Hi అండి, నేను మీ Jyoshna Handlooms. సరికొత్త కలెక్షన్తో ఎప్పుడు కూడా పరిచయం అండి మీ మా Jyoshna Handlooms. అండ్ ఈరోజు మీకు ఆషాఢం ఆఫర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. బెస్ట్ ఆఫర్ కలెక్షన్, దాదాపు ఒక సెవెంటీ శారీస్ న్యూ డిజైన్స్ అండి. మీకు న్యూ డిజైన్స్ కంచిపట్టు చీరలు అండి. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ జస్ట్ రెండు వేల రెండు వందలకి అందిస్తున్నామండి. మార్కెట్లో సెవెన్ థౌజండ్ వరకు సేల్ చేసే శారీస్ అండి ఇవన్నీ కూడానే. దాదాపు సెవెంటీ శారీస్ వరకు ఉన్నాయండి. మీరు చూడొచ్చు, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఇంకా ప్రైస్ చూసుకుంటే two thousand two hundred rupees మాత్రమే అండి. ఇవన్నీ కూడా కంప్లీట్గా నేను ఓపెన్ చేసి అయితే చూపిస్తానండి. ఫుల్ వీడియో మీరు క్లియర్గా చూసేయచ్చు. ఫుల్ వీడియో చూసే లోపు అంటే ఫుల్ వీడియో డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఒక్కసారి ఇవన్నీ కూడా చిన్న లుక్ అయితే వేసేద్దాం. ఇవన్నీ కూడా సెవెంటీ శారీస్ అండి. Different type of saris, different type of designs అండి. మీకు ఫుల్ వీడియో ఛానల్లో ఉంటుందండి. మీకు డిస్క్రిప్షన్లో మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుద్దండి. మీరు ఈ నా ఛానల్లో కంప్లీట్ వీడియో చూసి ఏది నచ్చితే అదైతే బుక్ చేసుకోండి. ఇలా మీకు కనిపించవండి శారీస్ అయితే కనుక. కంప్లీట్గా ఓపెన్ చేయాలంటే నా ఛానల్లోనే ఫుల్ వీడియో అయితే ఉంటుందండి. ఆ ఛానల్ లింకు అన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. కంప్లీట్ వీడియో వాచ్ చేసి మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవన్నీ కూడా ఆషాఢం ఆఫర్ కింద మీకు లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుందండి. దాదాపు seventy saris, just each one sari two thousand two hundred rupees మాత్రమే అండి. కంచిపట్టు అండి ఇవన్నీ కూడానే. కంచిపట్టు వెడ్డింగ్ కలెక్షన్ శారీస్ మాట అండి ఇవన్నీ కూడా. మీకు ఏది నచ్చితే అదైతే బుక్ చేసుకోండి. And thank you for watching.